మహిళలు అన్నింటిలోని భాగస్వాములు కావాలని మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Women for Trees Amrut two point Ola భాగంగా మహిళలు అన్ని కార్యక్రమాలలో భాగస్వాములు అయ్యి ఆర్థిక పురోగతిని సాధించాలని మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ అన్నారు. శుక్రవారం జమ్మికుంట పట్టణంలోని నాయని చెరువు ప్రాంతంలో మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్, మెప్మా డీఎంసీ శ్రావణి, మెప్మా ఇన్ఛార్జ్ టీఎంసీ జ్యోతి, సిఎల్ఆర్పి మంజులలు పరిశీలించి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్, మెప్మా డీఎంసీ శ్రీవాణిలు మాట్లాడుతూ మహిళా సంఘంలోని సభ్యులు రానున్న వర్షాకాలంలో మొక్కలు నాటి జియో ట్యాగ్ ద్వారా వాటిని విధిగా సంరక్షించాలన్నారు. మొక్కలు సక్రమంగా పెరిగే విధంగా పూర్తి బాధ్యత సంఘ సభ్యులదే ఉంటుందని ఆయన అన్నారు. వర్షాకాలంలో కానీ, చలికాలంలో కానీ, ఎండాకాలంలో కానీ వాటిని సంరక్షించి వాటి పరిరక్ష వాటిని పరిరక్షించాలని ఆయన పిలుపునిచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రానున్న రోజుల్లో నాయని చెరువును మినీ ట్యాంక్ బండ్గా ఏర్పాటు చేయబోతున్నట్లుగా కమిషనర్ మహమ్మద్ అయాజ్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్పీలు, సంఘ సభ్యులు, ఈఈ శ్రీకాంత్ పలువురు పాల్గొన్నారు.
టూ జీరోలో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గౌరవ సిడిఎంఏ మరియు మిషన్ డైరెక్టర్ మెప్మా గారి యొక్క ఆదేశాలతో ఈ యొక్క లేక్స్ యొక్క రిజనరేషన్ మరియు వాటి యొక్క రక్షణ కొరకు ముఖ్యంగా ఎక్కడైతే మున్సిపల్ అర్బన్ ఏరియాలలో ఎక్కడైతే చెరువులు కానీ మంచినీటి స్థలాలు కానీ మరి ఎక్కడైనా కుంటలుంటే వాటిని సంరక్షించి అవి పొల్యూషన్ కాకుండా మరియు అక్కడ ఆ లేక్స్ చుట్టూన మంచి మొక్కలు నాటించి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి అమృత్ మిత్ర టూ జీరో భాగంగా ఈరోజు వృక్షమిత్ర అంటే ఈ యొక్క ఎస్హెచ్జిస్లో ఎవరైతే ఆసక్తి చూపుతారో అంటే దాదాపు అందరు కూడా ఆసక్తి చూపారు. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణ మరియు చెరువుల సంరక్షణ, మంచినీటి వనరుల సంరక్షణ ప్రతి పౌరుని బాధ్యత. దీంట్లో ముఖ్యంగా మహిళా సంఘాలు ఎన్నుకోవడానికి ముఖ్య కారణం ఎందుకంటే ఎక్కడైనా కూడా ఏ కార్యక్రమం కూడా విజయవంతం కావాలంటే ముఖ్యంగా మహిళల యొక్క పాత్ర చాలా కీలకం. సో అందులో భాగంగానే ఈరోజు అంటే ఆసక్తి ఉన్న ఆరుగురు కాకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆసక్తితో మరియు మరి యొక్క పర్యావరణ పరిరక్షణలో మేము సైతం అని ముందడుగు వేస్తున్నారు. సో అందులో భాగంగానే ఈరోజు వాళ్ళని గుర్తించి ప్రత్యేకంగా ఈ సిక్స్ మెంబర్స్, ఎందుకంటే ఈరోజు నాయన్ చెరువుపై ఒక కొంత స్థలాన్ని డిమార్కెట్ చేసి నాయన్ చెరువు అనేది ఒక ఎప్పుడు కూడా వాటర్ నిలువ ఉండే ఒక సుందరమైన ప్రాంతం. దీనిలో రాబోయే రోజుల్లో కూడా మన కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఈ రిజనరేషన్ యొక్క లేక్స్ కింద కూడా మనం మనము దీనికి ప్రతిపాదన గవర్నమెంట్కి పంపడం జరిగింది. రాబోయే రోజుల్లో ట్యాంక్ బండ్గా దీన్ని రూపొందించడానికి ఈ రోజు ఉండే మొదటి మెట్టుగా మా యొక్క మహిళా సంఘాల యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మొక్కలు నాటి కేవలం నాటడం కాకుండా వారిని సంరక్షించడానికి కూడా వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఎందుకంటే ఇప్పుడు వర్షాలు ఆల్రెడీ అతి ముందుగానే స్టార్ట్ అయింది. జూన్ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో మనకు మాన్సూన్ ఎంటర్ అవుతుంది, అప్పుడు వర్షాలు వచ్చేస్తుండే. కానీ ఈసారి ముందుగానే వర్షాలు మనకు పలకరించాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడైనా కూడా మన ఇంటి ఆవరణ కానీ, ఇంటి చుట్టుపక్కల కానీ, రోడ్డు పైన కానీ తప్పకుండా ప్రతి ఒక్కరు ఇంట్లో ఇంటి ముందు కూడా మొక్కలు నాటాలి. నాటడం కాకుండా వాటిని సంరక్షించి మన యొక్క జమ్మికుంట అంటే ఈరోజు జమ్మికుంట చూస్తున్నాం మనం, ప్రతి రంగంలోనూ ముందుంది. మనం చూస్తున్నాం ఈ ఫైవ్ పర్సెంట్ రిపోర్ట్లు కానివ్వండి, మరియు ట్యాక్స్లో కానీ రాష్ట్రంలోనే మొదటి స్థానం నుంచి చరిత్ర సృష్టించింది సో సృష్టించింది. సో అందులో భాగంగానే గ్రీనరీలు కూడా క్లీన్ సిటీగా, గ్రీన్ సిటీగా మార్చడానికి మహిళా సంఘాలు మరి మహిళా సంఘాలు ప్రతి సభ్యురాలు ప్రత్యేక పాత్ర పోషించాలి. ఎందుకంటే తప్పకుండా ఈ తడి చెత్త పొడి చెత్త అనేది ఒక మనం ఒక వార్గా తీసుకొని ఈరోజు ప్రతి నుండి తడి చెత్త పొడి చెత్త సేకరిస్తున్నాం. సో ఇది కూడా పర్యావరణ సంరక్షణలో భాగమే. కాబట్టి మొక్కలు నాటడం కాకుండా పట్టణాన్ని పరిశుభ్రతలో భాగంగా మహిళా సంఘాలు మరి ఆర్పీలు ఇక్కడ వచ్చేసిన మన డిఎంసీ గారు వీరు ప్రత్యేకంగా చొరవ తీసుకుంటారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కరీంనగర్ నుండి వచ్చేసిన మన డి డిఎంసీ గారికి మరియు మా మేనేజర్ గారికి, ఆర్పీలకు, మరి ఇక్కడ వృక్షమిత్రాలుగా ఈ అమృత్ మిత్రాలుగా అయితే అపాయింట్ అయినరో వారి యొక్క వారితో నా యొక్క కోరిక ఏమంటే తప్పకుండా మీరు కేవలం ఈ యూనిఫామ్స్ వేసుకొని ఈ బుక్స్ తీసుకోవడం కాకుండా మొక్కల్ని కూడా సంరక్షించే బాధ్యత కూడా మీది. కాబట్టి ఈ మొక్కలే కాదు, ఎక్కడైనా మొక్కలు నాటినా ప్రతి ఒక్కరు కూడా సంరక్షించాలని కోరుకుంటూ.